తిరుమల తిరుపతి దేవస్థానంలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. స్వామివారిని దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకుంటారు. అయితే చాలా మంది భక్తులు శ్రీవారికి తమ సమస్యలు చెప్పుకుని అవి తీరాలని ముడుపు కడతారు. తమ సమస్య పరిష్కారం అయిన తర్వాత ఆ ముడుపుని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారికి చెల్లిస్తారు. అయితే సమస్యలు తీరాలన్నా, కోరికలు నెరవేరాలన్నా ఈ విధంగా ముడుపు కడితే 100% ఫలితాలు లభిస్తాయట. మరి స్వామివారికి ముడుపు ఎలా చెల్లించుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముడుపులు అనేవి చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు ఎవరైనా కట్టొచ్చు. మంచి చదువు రావాలని, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలగాలని, వ్యాపారాభివృద్ధి జరగాలని, సంతానం కలగాలని, అనారోగ్యంతో ఉన్నవారు త్వరగా కోలుకోవాలని, ఇలా ఏ కోరికలైనా సరే నెరవేర్చుకోవడానికి ముడుపులు కడుతూ ఉంటారు. ఇక స్వామివారికి ముడుపు కట్టే రోజున తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని నిత్య దీపారాధన చేయాలి. ఆ తర్వాత వినాయకుడికి మీ కోరిక విన్నవించాలి. అనంతరం ఏడుకొండల వాడికి ముడుపు కట్టాలి. ముందుగా ఓ గిన్నెలో కొద్దిగా పసుపు, గంధం, పచ్చకర్పూరం వేయాలి. ఆ తర్వాత ఆ గిన్నెలో నీరు పోసి కలుపుకోవాలి. ఆ తర్వాత తెల్లటి వస్త్రాన్ని ఆ నీటిలో ముంచి కొద్దిసేపటి తర్వాత నీటిని పిండి ఆరేయాలి. అప్పుడు ఆ వస్త్రాన్ని తీసుకొని 4 మూలల్లో 4 కుంకుమ బొట్లు పెట్టాలి. అలాగే వస్త్రం మధ్యలో ఓ కుంకుమ బొట్టు పెట్టి అక్కడ కుంకుమతో వెంకటేశ్వర స్వామి నామాన్ని తీర్చిదిద్దాలి. ఇప్పుడు ఆ వస్త్రాన్ని ఓ పీట మీద పరిచి ముందుగా ఆ వస్త్రంలో 7 ఎండు ఖర్జూరాలు ఉంచాలి. ఆ తర్వాత 7 యాలకులు, 7 లవంగాలు ఉంచి ఆ తర్వాత వాటిపై కొద్దిగా పచ్చకర్పూరం వేయాలి. ఆ తర్వాత అందులో పసుపు, కుంకుమ, అక్షతలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత 11 లేదా 21, 54, 108, 111, 116 లేదా 516 రూపాయి నాణాలు ఆ వస్త్రంలో ఉంచాలి. ఇలా నెంబర్స్ మాత్రమే కాకుండా 3 దోసిళ్ల రూపాయలు నాణాలు కూడా అందులో వేయొచ్చు. పైన చెప్పినవన్నీ వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టాలి. మొత్తంగా 3 ముడులు వేసి మూట కట్టాలి. అలా ముడులు వేసేటప్పుడు మీ మనసులో ఉన్న కోరిక లేదా సమస్యను చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆ మూట మీద పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టాలి. ఆ మూట పైభాగంలో వెంకటేశ్వర స్వామి తిరునామాన్ని కుంకుమతో తీర్చిదిద్దాలి. ఇప్పుడు ఆ మూటను ఓ ప్లేట్లో ఉంచి వాటిని వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం వద్ద ఉంచి ధూపం సమర్పించాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి నామాలు, వీలైతే గోవిందనామాలు కూడా చదువుకోవాలి. ఆ తర్వాత ఆ ముడుపును మీ సమస్య తీరే వరకు లేదా కోరిక నెరవేరే వరకు స్వామివారి వద్ద ఉంచాలి. మీ కోరిక తీరిన తర్వాత ఆ ముడుపును వెంకటేశ్వర స్వామి ఫోటో వెనక ఉంచి మీరు తిరుమల వెళ్ళినప్పుడు హుండీలో ఈ మూట వేసి దాంతోపాటు వడ్డీని సమర్పించాలి. చూశారు కదా, శ్రీవారికి ముడుపు కట్టడం అంటే అంత సులువైన విషయం అయినా కూడా వేలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో ఆ ఏడు కొండల వారికి ముడుపులు చెల్లించుకుంటారు. ఇది శ్రీవారి ముడుపు కట్టే విధానం. చూస్తూనే ఉండండి రామరాజ్యం యూట్యూబ్ ఛానల్.